Dream House Associates కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడలో అండి మనకు ఒక మంచి ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ రేట్కి అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే కనుక మనకి కేదారేశ్వరపేటలో అయితే వస్తుందండి. మనకి లోటస్ ల్యాండ్ మార్క్లో అయితే ఫ్లాట్ అయితే సేల్కి అయితే రెడీగా ఉంది. చూడొచ్చండి మీరు అపార్ట్మెంట్. ఇందులో మనకి ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి మూడు వేల ఎస్ఎఫ్టీ అయితే ఇస్తుందండి. Three thousand SFT. మనకి రెండు కార్లు పార్కింగ్ చేసుకునే స్పేస్ అయితే ఉంటుందన్నమాట. టూ కార్స్ అండి. సో దీనికి అండర్వేషియా చూసుకుంటే నూట పంతొమ్మిది గజాలు అయితే ఇస్తున్నారు. వన్ నైన్టీన్ స్క్వేర్ యార్డ్స్ అండి. సో బిల్డింగ్ కట్టి కూడా మనకి జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి ఆ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి కోటి తొంభై నుంచి రెండు కోట్ల దాకా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అండి ఒక కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేలకైతే స్టార్ట్ అవుతుందన్నమాట ప్రైజు. కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేలు అండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో స్టార్ట్ అవుతున్న ప్రైస్ వచ్చేసి. సో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. మిస్ చేసుకోవద్దు. మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో ఇంకా ఈ ప్రాపర్టీకి లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఆరు అండి. మనకి ఇరవై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు లాస్ట్ డేట్ అనమాట.
సో చాలా మంచి ప్రాపర్టీని మార్కెట్ రేట్ కానీ చాలా తక్కువ ధరకైతే సేల్కి రెడీగా ఉంది. మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.